నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి విజయవాడ సిటీ అండ్ సరౌండింగ్స్లో అండి ఒక 10 మంచి properties అయితే చూడబోతున్నామండి. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన ఫస్ట్ ప్రాపర్టీ చూద్దామండి. చూడొచ్చండి, మన ఫస్ట్ ప్రాపర్టీ అండి ఇది. ఇది ఒక న్యూ కన్స్ట్రక్షన్ అండి, చూడొచ్చు, చాలా బాగుందండి. ఇది ఒక 2 BHK అండి. ఇది లొకేషన్ వచ్చేసి గొల్లపూడి 1 సెంటర్ అండి. గొల్లపూడి 1 సెంటర్లో వస్తుంది ఇది 2 BHK, old post office road అండి. మీరు హాల్ చూడొచ్చు, చాలా బాగుంది. ఇది 800 SFTతో వస్తుందండి. కాకపోతే ఓన్లీ బైక్ పార్కింగే ఉందండి ఇక్కడ. ఇది 800 SFT అండి. మీరు బెడ్రూమ్ చూడొచ్చు, చాలా సఫిషియెంట్ స్పేస్ అయితే ఉందండి. బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు, చూడొచ్చు. ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయండి చేయాల్సినవి, అవి కూడా కంప్లీట్ చేసి మీకు ఇస్తారు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చూడొచ్చు. ఇది కూడా చాలా మంచి స్పేస్ వచ్చింది. సీలింగ్ కూడా చేసిందండి ఆల్రెడీ, మార్బుల్ ఫ్లోరింగ్ కూడా ఉంది. హాల్ కూడా చాలా బాగుందండి, స్పేషియస్గా చూడొచ్చు. సో దీనికి ప్రైస్ వచ్చేసండి 23 లక్షలు అండి, 23 lakhs అండి దీని ప్రైస్. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు కనుక ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే మన రెండో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది మన సెకండ్ ప్రాపర్టీ. ఇది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి ఇదంతా కూడా మీరు చూడొచ్చు. లొకేషన్ వచ్చేసి సత్యనారాయణపురం అండి, విజయవాడ విజయవాడ సత్యనారాయణపురంలో వస్తుంది. ఇండిపెండెంట్ హౌస్ అండి. 153 గజాల్లో ఉందండి ఈ హౌస్ అయితే. ఇది సౌత్ ఫేసింగ్ వస్తుంది హౌస్, చూడొచ్చు. 15 ఫీట్ రోడ్డు కూడా ఉంటుందండి, ఫ్రంట్ 15 ఫీట్ రోడ్డు వస్తుంది. ఇది మెయిన్ రోడ్ నుంచి 4th building అండి. ఇది కొలతలు వచ్చేసి 31 బై 39 అండి, 31 39 అండి దీని కొలతలు. మెయిన్ రోడ్ నుంచి 4వ బిల్డింగ్ అండి ఈ హౌస్. రెసిడెన్షియల్ ఏరియా అండి మొత్తం కూడా చూడొచ్చు. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి అండి 1,20,00,000 అండి, 1,20,00,000 అండి దీని ప్రైస్. చాలా మంచి ప్రైస్ అండి. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా చూడొచ్చు మీరు చుట్టుపక్కల కూడా.
సో మన మూడో ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది మన మూడో ప్రాపర్టీ అండి. ఇది కూడా మెయిన్ రోడ్కి చాలా దగ్గర అండి. సో ఇది ఒక G+1 building అండి. ఇది చూడొచ్చు మీరు బిల్డింగ్. ఇది కూడా సత్యనారాయణపురం అండి, విజయవాడ. సేమ్ లొకేషన్లో వస్తుందండి ఇది కూడా. ఇదైతే 61 స్క్వేర్ యార్డ్స్లో వస్తుందండి, 61 గజాల్లో వస్తుంది బిల్డింగ్. సౌత్ ఫేసింగ్ ఉంటుంది. ముందర 15 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి, చూడొచ్చు. ఇది కొలతలు వచ్చేసండి 11.7 47.3 అండి. ఇది పొడుగు బాగా వస్తుంది వెడల్పు కన్నా. ఇది మెయిన్ రోడ్ నుంచి మూడో బిల్డింగ్ అండి. మీకు స్టార్టింగ్లో మెయిన్ రోడ్ చూసారు కానీ దాని నుంచి మూడో బిల్డింగ్ అండి ఇది. చాలా మంచి రేటుకి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోకండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 70 లక్షలు అండి, 70 lakhs అండి ఇది. మీరు హాల్ చూడొచ్చు. ఎవరైతే తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటున్నారో వాళ్ళకి మంచి ఛాన్స్ అండి ఇది. అలాగే మన నాలుగో ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది మన నాలుగో ప్రాపర్టీ అండి. న్యూ కన్స్ట్రక్షన్ అండి ఇది. G+1 building అండి, కొత్తగా కడుతున్నారు. ఇది బందర్ రోడ్కి దగ్గరలో ఉంటుందండి. తాడిగడప అండి, విజయవాడ బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది ఈ బిల్డింగ్ అయితే. 112 గజాల్లో కడుతున్నారండి ఇది. 112 గజాలు అండి. నార్త్ ఈస్ట్ కార్నర్ వస్తుంది, 2 సైడ్ రోడ్ వస్తుందండి. రెండు 2 BHKs ఉన్నాయండి, కింద పైన రెండు 2 BHKs కానీ. దీనికి 30 ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉంటుందండి. G+2 plan అయితే దీనికి ఉందండి, ఆల్రెడీ అవైలబుల్గా ఉంది G+2 plan అయితే. దీనికి కొలతలు వచ్చేసి 25 by 40 అండి, 25 40 వస్తుందండి. చాలా మంచి కొలతలు ఉన్నాయండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 1,20,00,000 అండి, 1,20,00,000 అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. అది కూడా బందర్ రోడ్డుకి దగ్గరలో అండి. సో ఎవరు మిస్ చేసుకోకండి. చూడొచ్చండి, మన ఐదో ప్రాపర్టీ అండి. ఇది ఒక G+1 duplex villa అండి. చాలా బాగుంటుందండి ఇదైతే. ఈ లొకేషన్ వచ్చేసి కొలనుకొండ అండి, KL university దగ్గర. మీ సరౌండింగ్ చూడొచ్చు, చాలా బాగుందండి పీస్ఫుల్గా. 200 గజాల్లో వస్తుందండి. East facing house, 200 square yards అండి. దీనికి 40 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది ఫ్రంట్. ఇది ఒక డూప్లెక్స్ విల్లా అండి. దాదాపుగా 3200 SFTతో వస్తుంది house అయితే. 3200 SFT ఉంటుందండి మొత్తం కూడా. చూడొచ్చు, ఇది కొన్ని చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయండి, అవి కూడా ఫినిష్ చేసేస్తారు.
చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది ఇది కూడా. ఇక్కడ SFT వచ్చేసి అండి 6,900 పడుతుందండి. ఒక SFT వచ్చేసి 6,900 అండి. చూడొచ్చు అండి మన ఆరో ప్రాపర్టీ అండి. ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. ఇది చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. లొకేషన్ వచ్చేసి కొలనుకొండ అండి. ఇది కూడా కొలనుకొండలో వస్తుంది. గుంటూరు జిల్లా కిందకు వస్తుందండి ఇది. కాకపోతే విజయవాడకి చాలా దగ్గర అండి. 96 గజాలు ఉందండి ఇక్కడ మొత్తం. ఇది లేఅవుట్ ప్లాన్ అండి, అప్రూవ్డ్ లేఅవుట్ ఇది మొత్తం కూడా మీరు చూడొచ్చు. హైవేకి పక్కనేనండి. 24 ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది. కొలతలు వచ్చేసండి ఇది 21.2 by 41 అండి. 21 41 వస్తుందండి. ఇది నేషనల్ హైవేకి పక్కనే వస్తుందండి. ఇక్కడ గజం వచ్చేసి అండి 17,000 అండి. గజం వచ్చేసి 17,000 పడుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. మన సెవెంత్ ప్రాపర్టీ చూసేద్దాం. చూడొచ్చండి మన సెవెంత్ ప్రాపర్టీ. ఇది కూడా ఒక ఓపెన్ ల్యాండ్ అండి. రెండు కూడా చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయండి. లొకేషన్ వచ్చేసి ఇది పోరంకిలో వస్తుందండి ఈ ల్యాండ్ అయితే, విజయవాడ. ఇక్కడ 500 గజాలు ఉందండి ల్యాండ్. ఇది west facing 33 feet road ఉంటుంది. ఇది ఇళ్ళ మధ్యలో ఉన్న ల్యాండ్ కూడా. ఇది కొలతలు వచ్చేసి 75 by 50 వస్తుందండి. ఇది కూడా లేఅవుట్ ప్యాటర్న్ అండి. మీరు చుట్టూ చూడొచ్చు, రెసిడెన్షియల్ ఏరియా అండి మొత్తం కూడా. చాలా బాగుంది పీస్ఫుల్గా ఏరియా కూడా. ఇక్కడ గజం వచ్చేసి అండి 46,000 పడుతుంది. ఒక గజం వచ్చేసి 46,000 అండి. మన ఎయిత్ ప్రాపర్టీ చూసేద్దాం. చూడొచ్చండి మన ఎయిత్ ప్రాపర్టీ. ఇది కూడా కొత్తగా కడుతున్నారండి. G+1 అండి ఇది. లొకేషన్ వచ్చేసి కానూరు అండి. కానూరులో వస్తుంది ఇది. చూడొచ్చు, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. 150 గజాల్లో ఉందండి ఈ బిల్డింగ్ అయితే. West facing 33 feet road వస్తుంది. ఇక్కడ రెండు 2 BHKs ఉన్నాయండి కింద పైన కూడా. ఈ కొలతలు వచ్చేసి 24 55 వస్తుందండి కొలతలు. కొత్తగా కడుతున్నారండి. చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయి ఇంకా, అవి కూడా మనకి ఫినిష్ చేసి మనకి ఇస్తారండి house అయితే కనుక. మీరు లోపల చూడొచ్చు, చాలా బాగుందండి. ఫాల్ సీలింగ్ చూడొచ్చు, కింద ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు అండి, చాలా బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసండి 1,40,00,000 అండి. 1.40 క్రోర్స్ అండి. 1.40 పడుతుందండి మనకి ప్రైస్ ఇది. మీకు అన్నీ ఫినిష్ చేసేసి ఇస్తారు. మన 9th property కూడా చూసేద్దాం. ఇక్కడే చూడొచ్చండి, మన 9th property అండి. ఇది కూడా న్యూలీ కన్స్ట్రక్షన్ అండి. G+1 కొత్తగా కట్టారు, ఫినిష్ అయ్యి ఉందండి మొత్తం కూడా. లొకేషన్ వచ్చేసి కానూరు అండి, విజయవాడ కానూరులో వస్తుంది. ఇది 153 గజాల్లో కట్టారండి ఈ బిల్డింగ్ అయితే. కింద పార్కింగ్ స్పేస్ కూడా చూడొచ్చండి. అలాగే కింద పార్కింగ్ స్పేస్ అండి 2 BHK వస్తుందండి. ఇక పైన వచ్చేసి 3 BHK ఉందండి. కింద అయితే 2 BHK and parking space ఉందండి. ఇది కొలతలు వచ్చేసి 25 బై 55 అండి, 25 బై 55 అండి. మీరు కింద 2 BHK చూడొచ్చు, చాలా బాగుందండి. సఫిషియెంట్ స్పేస్ ఉందండి కింద అయితే కనుక, చాలా నీట్గా కూడా ఉంది. ఇది మనకి చాలా మంచి ప్రైస్కి అయితే ఇస్తున్నారండి. దీని ప్రైస్ విషయానికి వస్తే 1,40,00,000 అండి ఇది కూడా. సో మీకు నచ్చిన properties ఏమైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయండి. దానికి సంబంధించిన అన్ని వివరాలు, ఈ ఫిక్స్డ్ ప్రైజెస్ కాదా అనేది మొత్తం చెప్తామండి. నెగోషియేషన్ ఉంటుందండి ఖచ్చితంగా. సో మన 10th property కూడా చూసేద్దామండి. చూడొచ్చండి మన 10th property ఇది. ఇది ఒక G+3 pent house అండి. G+3 and pent house అండి. ఇది కొత్తగా కడుతున్నారు. ఇది లొకేషన్ వచ్చేసి కానూరు అండి, కానూరులో ఉంది, విజయవాడ. రెసిడెన్షియల్ ఏరియా చూడొచ్చండి, చుట్టుపక్కల హౌసెస్ అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి 217 గజాల్లో ఉందండి. సౌత్ ఈస్ట్ కార్నర్ అండి ఇది. ఇది సౌత్ సైడ్ 80 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. ఈస్ట్ సైడ్ 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. చూడొచ్చు మీరు లొకేషన్స్ కూడా. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తానండి 3,50,00,000 అండి. చూడొచ్చు, house కన్స్ట్రక్షన్లో ఉంది. సో మీరు వెంటనే మమ్మల్ని సంప్రదిస్తే దీనికి సంబంధించిన అన్ని వివరాలు మీకు చెప్తామండి. అలాగే ప్రాపర్టీ విజిట్ కూడా మీకు చేపిస్తాము. సో ఈ 10 properties కనుక మీకు నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties బడ్జెట్లో మీకు కావాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.